కానీ నేను ఇవాళ ఈ వేదికగా ఇంతకుముందు ఆయన నాకు సవాల్ ఇచ్చిండు కాబట్టి నేను చెప్తున్నా, సవాల్ ఇచ్చిన ఆయనకే చెప్తున్నా, నీకు నిజంగా ఇప్పుడు అందరూ మెన్షన్ చేస్తున్నా ఏదైతే దేవునూరు అటవీ భూముల పక్కన ఆ దేవునూరులో నీవు దొంగతనంగా నీ బినామీ పేరు మీద నీవు భూములు కొన్నావా లేదా? ఆ భూములకు నీవు ఒక జీతగాన్ని పెట్టుకొని గత నెల వరకు కూడా, గత సీజన్ల వరకు కూడా వ్యవసాయం చేయించినవా లేదా? రోజు నీ అల్లుడు అక్కడికి వచ్చి నువ్వు, నీ అల్లుడు, నీ కుటుంబం వచ్చి చూసుకుంటున్నారా లేదా? దాని పక్కనే ఉండే ముప్పారంలో, అదే అడవి భూముల పక్కనున్న ముప్పారంలో నీవు మళ్ళొక 24 ఎకరాలు నెలన్నర కింద మళ్ళా బినామీ పేరు మీద కొన్నవా లేదా? ఆ కొనడానికి నీ అల్లుడు, మీ కుటుంబ సభ్యులు వచ్చిందా లేదా? దాని పక్కనే ఉన్న రోడ్లు కొత్తగా నువ్వు వేయించుకోవడానికి పక్కనతో మంతనాలు చేసి బెదిరించినవా లేదా? మూడు, ఇవాళ ఏదైతే అడవి భూములు ఉన్నాయో నిజంగా రైతులకు చెందిన అటవీ భూములని పూర్తిగా క్లియరెన్స్ రాకముందే జాయింట్ సర్వే యొక్క రిపోర్ట్ ఆధారంగా మిగతా కూడా పూర్తిగా మీ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ రాకుండానే ఎందుకు వాళ్ళని ఎగదోసినావు? వాళ్ళందరికీ పని కాకుండా వాళ్ళందరినీ బెదిరించి చివరికి నువ్వే కాజేయాలని చెప్పి నీ ప్రయత్నం చేస్తున్నావా లేదా? ఈ మూడింటికి నువ్వు సమాధానం చెప్పు. ఖచ్చితంగా నీ యొక్క బినామీలు అక్కడ ఉన్నారా లేదా? ఆ దేవునూరు గ్రామస్తులందరినీ అడుగు, ఆ ముప్పారం గ్రామస్తులందరినీ అడుగు. ఎవరైతే నువ్వు రైతులను ఇక్కడ పంపిస్తున్నావో ఆ రైతుల పేరు మీద వేల ఎకరాలు కొల్లగొట్టడానికి నువ్వు సిద్ధపడ్డావా లేదా? నీకు ఇవన్నిటికీ నిజంగా సమాధానం తెలిసి కూడా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. నువ్వు నాకు చిమ్ము నెత్తురు లేదని చెప్పి మాట్లాడతావా? బరాబరిగా చెప్తున్నావు. ఇవాళ నీవు ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ, ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ మారుతూ ఇవాళ మొత్తం కూడా నేతి బీరకాయలో నేతి ఎంత ఉందో నీ యొక్క నీతి కూడా అంతే ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ, నీవు ఖచ్చితంగా మాకు చీము నెత్తురున్నది, నిజాయితీగా ఉన్నాం. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో మాకు ఏవైతే పోరాటం నేర్పిండో, నిజాయితీ నేర్పిండో, ఆ నిజాయితీతోనే నీకు కూడా హెచ్చరిస్తున్నాం. పిచ్చి వేషాలు వేస్తే ఖచ్చితంగా అక్కడున్న ప్రజలు నీకు ఓటేసిండ్రు, నీ అల్లునికి ఓటేయలే. నీ ఆంధ్ర అల్లుడు ఇవాళ పోలీసులందరినీ రిక్రూట్మెంట్ లో ఉంటున్నాడు. నీ ఆంధ్ర అల్లుడు ఇవాళ మొత్తం కూడా అక్కడ ఉండే మొత్తం ఇతర కబ్జాలకు కూడా పాల్పడుతున్నాడు. నీ ఆంధ్ర అల్లుడు మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం గుప్పిట్లో పెట్టుకున్నాడు. అక్కడున్న రోడ్లన్నీ కూడా మిగతా కార్యకర్తలకు ఇవ్వకుండా నువ్వు వేసుకుంటున్నావు. ఇటువంటి పిచ్చి పనులు చేసుకుంటూ మొత్తం కూడా నీ ఆంధ్ర అల్లులతో ఇక్కడ దోపిడీ చేపిస్తూ మేమిచ్చిన ఇలా గులాబీ విజయాన్ని ఇలా వాళ్ళకి తాకట్టు పెట్టుకొని భూములను గుంజుకుందాం చేస్తూ నాకు చిమ్ము నెత్తురు లేదని చెప్పి మాట్లాడతావా? జాగ్రత్త బిడ్డ, ఖచ్చితంగా అన్నిటి కూడా నిరూపిస్తాం. నీ యొక్క మొత్తం కూడా నువ్వు వేసుకున్న ముసుగును కూడా తొలగిస్తామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.